వీర శివాజీ కన్న భరతమాత ముద్దుబిడ్డ, సౌరాష్ట్ర కొదమసింహం మన ఛత్రపతి మహారాజ్ సంభాజీ bhonsle గారిపై అద్భుతమైన కవిత అందరూ వినండి. సమగ్ర సింహమా, శతకోటి వజ్రభూషణాది కిరీటరాజులైన నీ చాగనెరతి ముందు నిలువున నిలువున. సమరమే జీవితమై, సాహసమే ఊపిరి అయి, స్వతంత్రమే కాంక్షగా మారి కదిలే ప్రళయమా ప్రళయమా. భయమే ఎరుగని బొబ్బిలిరా, మరణమే తనకు రణకేలీరా. రణము రక్తము ఏకమైన శౌర్యముతో శాసించే వీరుడురా వీరుడురా. చావుని సైతం సిగన చుట్టి తిరగాడే అపర శంకరుడురా. తన అడుగే ఆయుధమై మదగజములపై సవారి చేసే వీరసింహమురా ఈ శంభా, వీరసింహమురా ఈ శంభా. నిప్పులు కక్కే కసితో కురులు విప్పు తిరగాడే రుద్రుడురా. హైందవ రక్షణ యజ్ఞమునకు కాపాడ్డానికి నిలిచిన వీరభద్రుడురా. కత్తులు దూసే దుష్ట శక్తులను చీల్చి చండాడే నరసింహుడురా. తన ఎదురుగా వచ్చి కత్తిని దూస్తే కపాలాలు పగలగొట్టే కాలరుద్రుడురా, కాలరుద్రుడురా. ధర్మస్థాపన, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణకు శక్తిని పూనిన సెగలు కక్కే శరభుడురా ఈ శంభా, ఈ శంభా. వీర శివరాయుడు కన్నా స్వరాజ్య కలను శిఖరాగ్ని జ్వాలలాగా నలుదిక్కుల రగిలించిన వీర శివపుత్రుడురా ఈ శివశంభు. అమ్మను జగదంబను మరువక సత్యనిష్ట పరాంగతుడై కాషాయ పతాకంబు చేతబూని మహోగ్ర సంగ్రామము సలిపిన అపర పరశురాముడురా ఈ శంభు, అపర పరశురాముడురా ఈ శంభు. ఆదమరచిన కొదమసింహమును అదును చూసి సంకెళ్ళ వేసి సంగ్రామము చేస్తే కత్తులు దూసే నెత్తుటి కోనలో చిక్కిన తుఫాన్, రక్తం మరిగిన రాక్షసి మూక ముక్కలు చేసిన, చర్మము తొలచిన, నాలుక కోసిన, కాంతి పుంజువులు వంటి కన్నులు తొలచిన స్వరాజ్య కళని మరువక సంద్రమయ్య కసిపడి మరణమనే సమరమునకు తన గర్జనతో శాసించి భగభగమండి రవికిరణమై కోటి ఉషోదయములకు ఆశాకిరణమై అస్తమించి స్వర్గసీమను అధిరోహించిన మృత్యుంజయుడి పేరే ఛావా. సాహో వీర ఛత్రపతి sambajimaharaj bhonsle Saaho.
నమః పార్వతీపతయే, haraharamahadev, జై భవానీ.